హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సత్య ఇంటికి వెళ్ళి ప్రభావతితో జరిగినవన్నీ చెప్పి అవనిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, అవనిని శేఖర్ శాశ్వతంగా దూరం చేసుకుంటే గనక అవనిని నేను పెళ్లి చేసుకుంటా, అవనికి లైఫ్ ఇస్తాను, అవని బిడ్డకి నేను తండ్రిని అవుతాను అని సత్య చెప్తూ ఉండగా ఇక ఆ మాటలన్నీ వింటూ ఉన్న ప్రభావతి షాక్ అయిపోతూ, రే నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, చిచి చివరికి నువ్వు ఇలాంటి నిర్ణయానికి వస్తావని నేను అస్సలు అనుకోలేదురా అని అరుస్తూ ఉంటుంది. నా నిర్ణయం నీకు తప్పుగా అనిపించవచ్చమ్మా, నాకైతే ఒప్పుగానే కనిపిస్తుంది అని చెప్పేసి రూమ్ లోకి వెళ్లి అవని ఫోటో చూస్తూ ఉంటాడు. అందులో ప్రభావతి వెళ్లి సత్యాన్ని చూస్తూ ఉండగా ఇక సత్య అవని ఫోటో పట్టుకుంటూ, అవని ఇంతవరకు ఈ ఫోటోలో నువ్వు మాత్రమే ఉన్నావు, అతి త్వరలో ఈ ఫోటోలో నీ పక్కన నేను చేరుతాను, మన ఇద్దరం జంటగా దిగిన ఫోటో మన ఇంటి హాల్లో ఉంటుంది, నీలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయితో నాకు పెళ్లి చేస్తానని మాట ఇచ్చా, ఇప్పుడు నేను చెప్పేది విను, నీలాంటి అమ్మాయి కాదు, నువ్వే నా జీవితంలోకి రావాలి అని సత్య అవని ఫోటో చూస్తూ అనుకుంటూ ఉండగా వీడియో ఇంత మార్పు వచ్చింది, ఇలాంటి కోరిక ఎందుకు కలిగింది, విడిపోయిన వాళ్ళని కలపడానికి ప్రయత్నం చేయకుండా విడకూడదామని ఎందుకు అనుకుంటున్నాడు, నా కొడుకులో ఇంతటి స్వార్థం ఎందుకు ఆవహించింది అని అనుకుంటూ ప్రభావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రూమ్ లోకి వచ్చని బాధపడుతూ ఉండగా అందులో అక్షయ వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని అడుగుతూ ఉండగా బయటికి వెళ్ళొచ్చాను అని చెప్తూ ఉండగా పరిస్థితులు బాలేదు కదా, నాతో చెప్పకుండా బయటకు వెళ్ళకు, ఆ నిహారిక మనకు తెలియకుండా మన చుట్టూ తిరుగుతున్నట్టు తిరుగుతూ ఉంటుంది, ఏదో రకంగా మనకి హాని తలపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది అని అవని అంటూ ఉండగా అంతలో సుజాత నరసింహ వచ్చి చూస్తూ ఉంటారు. ఇక అక్షయ బయట ఏం జరిగిందంటే అని జరిగిన ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటుంది. ఇక మీ అమ్మ నాన్నలు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే, ఎందుకంటే మీ అమ్మ బ్యాడ్ పర్సన్ అని శౌర్య అక్షయ ముందు మాట్లాడుతూ ఉండగా ఇక ఆ మాటలు వినలేక అక్షయ చాలా కోపంగా శౌర్య చెంప మీద లాగిపెట్టి కొట్టడంతో పక్కనే ఉన్న నిహారిక, మీ అమ్మ నా మీద చేసుకునేది, ఇప్పుడు నువ్వు నా కూతురు మీద చేసుకుంటున్నావా నిన్ను అని చెప్పేసి కొట్టబోయి ఆగిపోతుంది. ఇక దాంతో అక్షయ షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ అక్షయ అవనికి చెప్పి, నిహారిక పెద్దమ్మ నన్ను కొట్టబోయి ఎందుకు ఆగిపోయిందో తెలీదు అని అక్షయ చెప్తూ ఉండగా, ఎందుకమ్మా తొందరపడ్డావు అని అవని అంటుంది. తప్పుగా మాట్లాడింది, తట్టుకోలేకపోయాను, అందుకే దండించాను అని అక్షయ అంటుంది. రోజులు బాలేదమ్మా, మనం మంచికి చెడు ఎదురవుతుంది, అందుకే మనం కొద్ది రోజులు ఓపికతో ఉండాలి, నువ్వు తొందరపడ్డావు అని అవని అంటుంది. అంతలో నరసింహ ఏం తొందరపడలేదు, అక్షయ శౌర్యకి చంపదెబ్బతో సరైన సమాధానమే చెప్పింది. అమ్మని అవమానిస్తే కూతురు ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించింది, ఆ విధంగా స్పందిస్తేనే వాళ్ళు దారికొస్తారు. అక్షయ రాయి తీసుకొని దాని తల పగలగొట్టాల్సింది, అప్పుడు దారిలోకి వచ్చేవాళ్ళు అని నరసింహ సుజాత చెప్తూ ఉండగా, అలాంటి మాటలు చెప్పొద్దక్క అని అవని అంటుంది. మనతో ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే అలాగే చేయాలమ్మా, లేకపోతే ఊరుకోవడానికి మరో చెంప చూపించడానికి ఇవి పాత రోజులు ఏమి కాదు అని చెప్పేసి అంటూ నిహారిక గాని దాని కూతురు గాని నీ ముందు ఏమైనా నాటకాలు ఆడితే ఆ విధంగానే చేయి, తర్వాత ఏం జరుగుతుందో నేను చూసుకుంటాను, మీరు మాత్రం పడాల్సిన పనిలేదు అని సుజాత చెప్తూ ఉంటుంది. నిహారిక శౌర్య జరిగింది జరిగినట్టు అత్తయ్య వాళ్ళకి చెప్తారు కదక్క, నాలుగు తగిలించి అంటిస్తారు. దాంతో అత్తయ్య మరింత అపార్థంలోకి వెళ్ళిపోతుంది అని అవని అడుగుతూ ఉండగా, ఎన్నైనా ఊహించుకొని అది మనకు అనవసరం, ఆ ఇంటి కోసం నువ్వు ఎన్నో అక్షయ ఏమో అమ్మవారి ప్రసాదం చేయగలిగింది, ఆ విశ్వాసం లేకుండా పోయింది వాళ్ళకి. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అక్షయ అమ్మవారి అంశతో పుట్టింది, కారణ జన్మురాలు అన్నారు. అలాగే అక్షయకి ఏవో మహిమలున్నాయని పావును కూడా పట్టుకుంటుంది అని చెప్పారు. అక్షయతో నిహారిక వాళ్ళ మీదకి మంచి పావును వదిలితే బాగుండు, చచ్చి ఊరుకుంటుంది. అక్షయ అమ్మవారికి పూజ చేయమ్మా, నిన్ను అమ్మని బయటకు గెంటేసిన వాళ్ళకి పాము కాటుతో బుద్ధి చెప్పాలని అమ్మవారిని కోరుకోమ్మా, అమ్మవారు నీ కోరిక తీరుస్తుంది అని నరసింహ చెప్తూ ఉండగా, ఒకరికి చెడు జరగాలని మనం ఎందుకు కోరుకోవాలి బావా, ఏదో విధంగా వాళ్ళకి శిక్ష పడక మాందు అని అవని చెప్తూ ఉండగా, మీరు మంచితనంతో ఊరుకుంటున్నారు కానీ అందువల్లే అమ్మవారు మీకు ప్రతిసారి సహాయం చేస్తూనే ఉంటుంది అని సుజాత అంటూ ఉండగా, నాకు అమ్మకి కష్టం వచ్చిన ప్రతిసారి అమ్మవారు మమ్మల్ని విడిచిపెట్టలేదు పెద్దమ్మా, మమ్మల్ని చేపట్టుకుని నడిపించినట్టే నడిపించింది, నాగమ్మ తల్లి కూడా సహాయం చేస్తుంది అని అక్షయ అంటుంది. అవునా, మేము మొరపెట్టుకుంటే ఆ నాగమ్మ తల్లి కూడా ప్రత్యక్షమవుతుంది, మాకు అండగా ఉంటుంది. అమ్మవారికి భారం అవ్వకుండా నా చేతనైనంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను, ఇక మిగిలింది అమ్మవారి దయ అని అవని అంటూ ఉండగా, మరోవైపు గుడిలో ఆకాశంలో ఖగోళ వింతలు జరుగుతూ ఉంటాయి. ఆకాశంలోంచి అమ్మవారి శక్తి వచ్చి శివలింగంకి చుట్టుకున్న నాగమ్మ తల్లిలో ఆ శక్తి చేరుతుంది. ఇక ఆ పాము రూపంలో ఉన్న అమ్మవారు ఏ యుగములో అయినా నన్ను నమ్ముకున్న భక్తులకి ఏదైనా ఆపద వస్తే ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాను. ఎటువంటి గండాలైనా దాటిస్తాను. నా భక్తులకి ఇబ్బంది కలిగించే దుష్ట శక్తుల్ని తరిమి కొడతాను. వారికి బుద్ధి చెప్పడం నాకు తెలుసు. అప్పుడప్పుడు నా భక్తులకు కూడా కొన్ని పరీక్షలు తప్పవు అని నాగమ్మ తల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కుటుంబం అంతా ఒక కుదుపు కుదుపునట్టు అయిపోయింది వేద అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అందులో కిట్టు నిహారిక శౌర్యం తీసుకొని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, అమ్మా అమ్మా ఆ శౌర్య నా కూతుర్ని కొట్టిందమ్మా, ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి దాడులకి దిగుతున్నారో చూడండి, ఈ రోజు కొట్టింది, రేపటి రోజున అవని మాటలు విని మా కూతురిన చంపుతుంది అని నిహారిక కిట్టు మరింత రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉండగా, అత్తయ్యని ప్రాణాపాయం నుంచి కాపాడింది, రాధాకృష్ణని కూడా కాపాడింది, శౌర్యని కూడా పాము కట్టు నుంచి కాపాడింది. అటువంటి అక్షయ మీ కూతురిని చంపుతుందా? మీరు మాట్లాడే మాటలకి ఏమైనా అర్థం ఉందా అని పెద్దరాజు అడుగుతుండగా, వాళ్ళ దగ్గర మాయలు మంత్రాలు ఉన్నాయి, ఏదైనా చేయగలుగుతుంది అని వసంత్ అంటూ ఉండగా, మాయలు మంత్రాలు కాదు, అక్షయ దగ్గర అమ్మవారి మహిమలు ఉన్నాయి అని చింటూ అంటుంటే, అవును మరి ఈయన గారే కనిపెట్టారు మరి, పెద్ద సైంటిస్ట్ మరి అని శౌర్య అంటుంది. అత్తయ్య ఇది సందర్భమో కాదో తెలియదు కానీ నా మనసులో ఉన్నది అడిగేస్తా. అవని అక్షయలు ఇంటి నుంచి వెళ్ళిపోయారు కాబట్టి నా కూతురికి ముక్కు పుడకని ఇచ్చేయండి అని నిహారిక అడుగుతుండగా, అవును రాని కనీసం మాకు ఆ గౌరవం అన్నా దక్కనివ్వండి అని శౌర్య అడుగుతుండగా, ముక్కు పుడక గురించి అడిగే సిచ్యువేషన్ అనా ఇది అని చింటూ అంటూ ఉండగా, ఎవరి స్వార్థం వారిది అని పెద్దరాజు అంటాడు. ఇక నిహారిక ముక్కు పుడక విషయం ఎంతకాలం నానుస్తారు, మన ఇంట్లో జరిగినట్టు ఇక ఏ ఇంట్లోనూ జరగదు అని నిహారిక అంటుంది. ఇక ప్రసాదరావు దాని గురించి తర్వాత మాట్లాడదామమ్మా, ముందు ఉన్న సమస్య తీరనివ్వండి అని చెప్తూ ఉండగా, అంతలో వేదవతి దేని పని దాందేనండి, ఒక్క వారం రోజులు ఆగండి, మంచి రోజు చూసి ముక్కు పుడక సమర్పిస్తాను అని వేదవతి చెప్పగానే నిహారిక కిట్టు సంతోషపడుతూ ఉంటారు. సిద్ధాంతితో హోమం చేయించారు. ఆ రోజు హోమంలో ముక్కు పుడక పడిపోయింది. అది దక్కాల్సిన వారికి దక్కాలి అని సిద్ధాంతి హెచ్చరించిపోయారు. అది మర్చిపోయారా అని పెద్దరాజు అడుగుతుండగా అన్నిసార్లు అలా ఎందుకు జరుగుతుంది అని వేదవతి అంటుంది. మామూలు కాదమ్మా, బావా కుళ్ళిపోతాడు అని కిట్టు అరుస్తూ ఉండగా అందులో శేఖర్ వస్తాడు. ఎక్కడికి వెళ్ళావురా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా అవని దగ్గరికి అని చెప్తూ ఉంటాడు. సత్యగాడు అక్కడ కనిపించాడా అని వసంత అడుగుతూ ఉంటుంది. కనిపించాడు అని చెప్పగానే నిహారిక అన్నట్టే జరిగింది అని వసంత అంటూ ఉండగా వాళ్ళ గురించి నాకు తెలీదా అని నిహారిక అంటుంది. అవని చెప్పిన మాటలు బట్టి చూస్తే తను ఏ తప్పు చేయలేదు అనిపిస్తుంది అని శ్రీధర్ అంటాడు. నాలుగు సార్లు నువ్వు ఆ ఇంటి వైపు వెళ్ళావు అంటే మేమంతా చెడ్డైపోయి అది మంచిదైపోతుంది అని వేదవతి అంటుంది. అంతలో చింటూ, మామయ్య మీలో మొదలైన ఈ రియలైజేషన్ ని ఇలాగే ఉంచండి, మీరు ఎవరి మాటలు నమ్మకండి అని చెప్తూ ఉండగా వచ్చాడండి పెద్ద మనిషి, గ్రానీ మాటలు కూడా నమ్మొద్దు అంటున్నాడు, బెల్ట్ తీసుకుని కొట్టాలి వీడిని అని సౌరి అంటుంది. ఇక శ్రీకర్ ఏమీ అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉండగా వేద వాడి మనసుకి అలా అనిపించిందంటే మనం ఈ విషయం గురించి మరోసారి ఆలోచించాల్సిందే కదా అని ప్రసాదరావు అంటాడు. మనం ఆలోచించాల్సింది దాని అసలు రంగు గురించి, వాడు బలంగా నమ్మాలా అంటే ఏం చేయాలా అని అని వేదవతి అంటుంది. మీరు ఏం చేసినా అది మీ వల్ల కాదులే అని పెద్దరాజు అంటాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను అని వేదవతి చెప్పగానే ఇక ఆ మాట విన్న కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ డిఎన్ఏ టెస్టా అని అడుగుతూ ఉండగా అవును డిఎన్ఏ టెస్టే అని వేదవతి అంటుంది. మరీ అంత పెద్ద నిర్ణయం ఎందుకు అత్తయ్య, ఆ టెస్ట్ అవసరమా అని నిహారిక కిట్టు అడుగుతుండగా ఆ టెస్ట్ ఏదో మీకన్నట్టు ఎందుకురా అంత కంగారు పడుతున్నారు అని వసంత్ అడుగుతుండగా ఏం లేదు వసంత్ గారు, గొడవ రచ్చకిచ్చినట్టు అవుతుంది కదా, కోర్టు నుంచి ఆదేశాలు తీసుకోవాలి, అటు అవని ఒప్పుకోవాలి, ఇటు శేఖర్ కూడా ఒప్పుకోవాలి, అదేమన్నా చిన్న విషయమా ఈజీగా అయిపోవడానికి అని నిహారిక కిట్టు అడుగుతుండగా ఊరందరికీ తెలిసే విధంగా ఆ టెస్ట్ చేయించను, అవనికి శేఖర్కి అక్షయ్కి ఎవరికి తెలియకుండా చేయిస్తాను అని వేదవతి అనగానే నిహారిక కిట్టు మరోసారి షాక్ అవుతూ ఉంటారు. మరి వేదవతి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తుంటే నిహారిక ఈసారి కూడా కుట్ర చేసి అడ్డుపడుతుందా, లేక వేదవతి డిఎన్ఏ టెస్ట్ నిరూపణ అయ్యి అవనిని ఇంట్లోకి రాణిస్తుందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.